ఓకే. ఒక బిగ్ బాస్ అంటే రామ్ గోపాల్ ఆర్జీవి గారి ఇంటర్వ్యూతో కాస్త ఫేమ్ వచ్చేసింది మీకు.
అయ్యో! హ్మ్.
అంతకుముందే అరియానా గారికి మంచి ఫేమ్ ఉంది, కానీ ఆర్జీవి గారి ఇంటర్వ్యూతో ఇంకా రెట్టించిన ఫేమ్ వచ్చేసింది మీకు. ఆ తర్వాత మీకు బిగ్ బాస్ హౌస్లో స్థానం రావడం, ఎంట్రీ రావడము, పిలుపు రావడం, అక్కడికి వెళ్ళడము, టాప్ 4 వరకు నిలబడ్డారు.
ఎంట్రీ.
నిలబడినా కూడా మీరు విన్నర్ అవుతారని చాలామంది ఊహించారు.
ఆ!
ఎందుకంటే ఖచ్చితంగా ఇంతవరకు సీజన్ 3 వరకు అమ్మాయిలు ఎవ్వరు కూడా కప్ కొట్టలేదు. ఈ సీజన్లో ఖచ్చితంగా అరియానా కప్ తీసుకుంటుందని అందరూ అనుకున్నారు. కానీ టాప్ 4 వరకు వచ్చిన కప్పు గెలిచినట్లే మీరు. అంటే ఆ అభిమానాన్ని మీరు అన్నారు, ప్రపంచం అంతా నన్ను గుర్తించింది అని. దీన్ని ఎలా నిలబెట్టుకుంటారు అసలు మీరు?
ఇంకా నిలబెట్టుకోవడం అంటే తెలీదు. సమయం, సందర్భం చెప్పాలి. నిలబెట్టుకోవడం కన్నా ఎప్పుడు కృతజ్ఞురాలనై ఉండడం నాకు కరెక్ట్ అనిపిస్తుంది.
Okay
నిలబెట్టుకోవడం అనేది మళ్ళీ నాకు తలకి భారం, బాధ్యతలా అనిపిస్తది. సో, అప్పుడు నాకు డిస్టెన్స్ పెరుగుతది.
okay
దాని బదులు నేను ఎప్పుడు రుణపడి ఉండడం నాకు మేలు అనిపిస్తుంది.
okay okay. Ariyana step by step ఎదుగుతూ పోతున్నారు, కానీ అరియానా మాత్రం అంటే కరెంటు తీగలాగా సన్నగానే ఉంటున్నారు. ఏంటి కారణం అది?
తెలియట్లేదు నాగరాజు గారు. ఎంత వయసు పెరుగుతున్నా నా బాడీ పెరగట్లేదు. ఏం చేయను నేను? సరే ఇంకా అదృష్టం అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాను ఇంకా.
అంతేనంటారా? మేము ఊరికి ఏమి తినకపోయినా ఒక పూట తిన్నా కూడా మేము ఇట్లా అయిపోతున్నాము. ఈ పొట్ట ఏమో వచ్చేస్తుంది మాకు, పైన బట్ట వచ్చేస్తుంది, లావ్ అయిపోతున్నాము.
ఇలానే ఉన్నాను కదా 2 సంవత్సరాల క్రితం కూడా.
అలా అసలు మీరు ఏమి మారలేదు అసలుకి. అప్పుడు ఎలా చూసానో అదే అరియానా, ఇప్పుడు అదే అరియానా, సేమ్ అదే, అర్థం కాలేదు. అంటే మీ పొజిషన్ స్టెప్ బై స్టెప్ వెళ్ళిపోతుంది అనమాట.
ఆ!
అయితే మనిషి మాత్రం అలాగే ఉన్నారు. కరెంటు తీగల అంటే చెప్తారు, కరెంటు తీగ సన్నగానే ఉంటుంది, ముట్టుకుంటే తెలుస్తుంది పవర్ అని జూనియర్ ఎన్టీఆర్ అంటారు కదా సినిమాలో, సేమ్ అలాగే ఉందన్నట.
అదృష్టంగా ఫీల్ అవుతా. ఆ! ఆ! ఆ!
మీరు సన్నగా ఉన్న మాత్రం ఆ పవర్ మాత్రం, ఆ షాక్ మాత్రం చూపించారు బిగ్ బాస్లో.
Thank you అండి.
అబ్బో అసలు జలజ కూడా భయపడి పారిపోయిందంట కదా బిగ్ బాస్ హౌస్ నుంచి.
జలజ ఎక్కడ భయపడింది, నన్నే భయపెట్టించింది. నేను దాపెట్టుకున్న ఒక యాంగిల్ బయటకు తీసుకొచ్చింది.
కాదు, ఎంత బ్రేవ్గా ఎంత డేరుగా ఉండేవాళ్ళు. సోహైల్ 6 అడుగులు ఉన్నా కూడా సోహైల్ మీదకి ఇట్లా వెళ్ళేవారు అసలుకి. ఏమాత్రం ఎవరి మీదైనా సరే బిగ్ బాస్ కూడా ప్రశ్నించేది, ఏదైనా తప్పు జరిగితే ఏంటి బిగ్ బాస్ ఇలా చేస్తారు మీరు, ఇది తప్పు కదా, అఖిల్ చాలా స్ట్రాంగ్ కంటెస్ట్, మీరు ఎందుకు కంటెంట్ అతన్ని ఎందుకు బయటికి పంపిస్తారు, మీరు అతను బయటికి పంపించకూడదు కదా అని అతనితో కొట్ల ఎన్నోసార్లు అసలు బిగ్ బాస్తో కూడా ఫైట్ చేసిన మీరు జలజ దెబ్బకి గజగజ వణికిపోయారు అసలుకి.
అదే కదండి, ఏదో ఒక వీక్ పాయింట్ ఉంటుంది అంటారు కదా, అలా నాకు చీకట్లో సౌండ్స్ అంటే భయం. చీకటి అంటే భయం లేదు, కానీ చీకట్లో ఎవరైనా వస్తున్నారో పోతున్నారో ఆ ఫీలింగ్ దయ్యం అంటే ఆ భయం అనమాట నాకెందుకో.
ఓకే ఓకే. చాలామందికి అంటే కొంతమంది చూసిన వారికి మాత్రమే మీ నేపథ్యం గురించి తెలుసు. కానీ ఈరోజు ఐడ్రీమ్ మీడియా నుంచి కూడా ఈ వీక్షకులు కూడా ఉంటారు, అరియానా ప్రోగ్రామ్ చూసేవారు. ఒక్కసారి మీ బ్యాక్గ్రౌండ్ అంటే మీ నేపథ్యం గురించి చెప్తారా?
ఏం లేదండి, నార్మల్ మిడిల్ క్లాస్ తాండూరు అమ్మాయిని నేను. ఇంటర్ వరకు అక్కడ చదువుకున్నాను.
తాండూరమ్మ.
అక్కడ నుండి తర్వాత ఇక్కడ సిటీకి రావడం, డిగ్రీ చదువుకోవడం, చిన్న యాంకరింగ్ జాబ్ ట్రై చేయడం.
సిటీకి ఎందుకు వచ్చారు?
మా మమ్మీ ట్రాన్స్ఫర్ అయ్యారు.
ఓకే, మమ్మీ ఏం చేసేవారు?
మమ్మీ నీలోఫర్లో నర్స్ అనమాట.
నర్సు. ఓకే.
సో తన జాబ్ ట్రాన్స్ఫర్ అయింది అదే టైంకి. సో మేము అలా షిఫ్ట్ అయిపోయాం.
సో అలా యాంకరింగ్ అలా స్టార్ట్ చేసి, nothing much but yeah anchoring అనేది నాకు ఇష్టం ఉండే. చిన్న ఒక
ఎందుకు ఇష్టము? మమ్మీ చూస్తే స్టాఫ్ నర్సు, మీరిద్దరు అమ్మాయిలే, ఏదో బుద్ధిగా చదువుకొని ఏదో ఒక గవర్నమెంట్ ఉద్యోగం చేసుకొని ఏదో ఇంత పెళ్లి చేసుకొని పిల్ల పాపలతో హ్యాపీగా వండుకోకుండా ఈ యాంకరింగు ఇది ఎందుకని ఎందుకు అనిపించింది మీకు?
చదువు నా తలకి ఎక్కట్లేదే. ఓ 2 సబ్జెక్టులు మంచి మార్క్స్ వస్తాయి, ఒక 2 సబ్జెక్టులు చాలా మంచిగా మార్క్స్ వస్తాయి.
ఏ గ్రూప్ ఇంటర్మీడియట్లో?
బైపీసీ.
మరి చదువు ఎక్కన్నప్పుడు బైపీసీ ఎందుకు తీసుకున్నారు?
నాకు సైన్స్ ఇష్టం, ఫిజిక్స్ కెమిస్ట్రీ కష్టం, మ్యాథ్స్ క్యాలిక్యులేషన్స్ నాకు ఏవి రావు, ఇష్టం లేదు, మ్యాథ్స్ ఇష్టం లేదు, అస్సలు ఇష్టం లేదు నాకు మ్యాథ్స్ అంటే.
సైన్స్ ఇష్టం, ఫిజిక్స్ కెమిస్ట్రీ కష్టం. చాలా బాగుంది.
సో అలా ఇంకా అలా ఇంటర్
బైపీసీలో మ్యాథ్స్ ఉండదు ఊరికే, అంటే ఫిజిక్స్లో కెమిస్ట్రీలో ఫార్ములాస్ ఉంటాయి, ఫిజిక్స్లో
కెమిస్ట్రీ కాంప్లికేటెడ్ థింగ్స్ అస్సలు నచ్చవమ్మా నాకు. Like I know like ఈ ఈక్వేషన్ కలిపితే ఆ ఈక్వేషన్ ఏంటి, అదేంటి ఇదేంటి అనేది. సో నాకు ఎప్పుడు నేను చాలా యాక్టివ్గా ఉంటా, నాకు ఎక్కువ మాట్లాడడం, నేను మాట్లాడితే అందరు వినాలి, నవ్వాలి, స్టేజ్ మీద అల్లరి చేయాలనేది ఎక్కడో వచ్చింది థాట్, అది ఎలా వచ్చిందో తెలియదు.
తెలుసు, ఎప్పుడు చిల్ అవుతుంటారని తెలుసు, బాగా బాగా అరవడము వెళ్ళడం.
ఇప్పుడు మీరు చిల్లన్నారు అనుకోండి, వీళ్ళు ఇంకోలా అనుకుంటారు, అంటే అల్లరి అని అర్థం.
ఇంకా ఎందుకు అరవడం, ఎందుకు అడుగుతున్నాను కదా, చిల్ అవుతారు ఎప్పుడైనా.
నేను అవును రెగ్యులర్గా
మామూలు ఎవరికన్నా బాధ వస్తే తినడం మానేస్తారు. నేను కూడా అంతే, ఇంట్లో ఏదైనా కొట్లాడినా గొడవ పడినా తినను.
నేను తింటా.
బాధ వస్తే అతిగా తింటారంట, అమితంగా ఇంకా ఎక్కువ తింటారంట.
ఎవరు చెప్పారండి మీకు ఇది? ఇది నిజమే. నేను బాధ ఎక్కువైతే తింటా, బాధ ఎక్కువైతే నిద్రపోతా, ఈ రెండే చేస్తాను నేను.
అదే బాధ ఎక్కితే బాగా తింటారంట. అదే నాకు అనిపించింది, అరే నాకు బాధ వస్తే ఒకటి రెండు రోజులు తిననే నేను, ఏమైంది బాధ వస్తే బాగా తింటాదనేసి.
బిగ్ బాస్లో విన్నారా మీరు? మీరు బాగా ఫాలో అయ్యారు, I'm very happy for it. ఇది ఎవ్వరు అడగలేదు నిజంగా. యా, నాకు ఎక్కువ బాధ వస్తే ఎందుకో తెలియదు, నాకు ఫుడ్ మీద వెళ్ళిపోతుంది ధ్యాస.
ఓకే
ఇంకెక్కువ బాధ వస్తే నేను వెళ్ళి గంటల తరబడి నిద్రపోమని అట్లనే నిద్రపోతాను నేను ఇంకా.
ఓకే, మా బాగా నిద్రపోతాడంట. మరీ బాధ అయ్యి ఎక్కువ డిస్టర్బ్ అయ్యారంటే, ఒకవేళ డిస్టర్బ్ అయితే ఫ్రెండ్స్కి ఫోన్ చేసి అరే వచ్చేయండి లగేజ్ తీసుకొని బయటకు వెళ్ళిపోదాం, అలా చిల్ల వస్తామని అలా అలా వెళ్ళిపోతారంట.
అవునండి, నేను బాగా ఆ గోవా వరకా, గోవాకి అలా వెళ్ళలేదు, బట్ యా నేను అలాంటి అల్లరమ్మాయినే.
సదాగా గోవాకి కూడా వెళ్ళిపోతారట. గోవాకి వెళ్ళారులేండి.
వెళ్ళా నా ఫ్రెండ్స్తో, నా చుట్టుముట్టు ఉన్న నేను కొంతమందితో చాలా ఓపెన్గా ఉంటా, అందరితో బాగుంటా, కానీ కొందరితో చాలా ఓపెన్గా ఉంటా.
ఓకే, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చారు, ఏదో ఇప్పుడిప్పుడు అలా అలా ఎదుగుతూ కాస్త ఏదో సంపాదిస్తారు. బిగ్ బాస్లో ఎంతో కొంత వచ్చి ఉండొచ్చు. బిగ్ బాస్ పోకముందు కూడా అసలు ఏదన్నా డిస్టర్బ్ అయితే, కొద్దిగా బాధ కలిగితే ఫ్రెండ్స్ని తీసుకొని బ్యాగ్ తీసుకొని వచ్చాను వెళ్దామని కార్లో అలా వెళ్తాంటే ఖర్చు అంతా మీదే అంట కదా.
మనసు ఎప్పుడు చిన్నపిల్లలా ఉండాలి అని చెప్పి షారుఖ్ ఖాన్ గారు చెప్పారు.
ఓకే
వయసు ఎంత పెరిగినా కూడా మనసు ఎప్పుడు చిన్నపిల్లలా ఉంటే జీవితాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తామంట. అది ఎప్పుడూ ఏదో ఇంటర్వ్యూలో విన్నాను నేను, సెలబ్రిటీ ఇంటర్వ్యూస్ బాగా వింటూ ఉంటా. అది ఎక్కడో నా బ్రెయిన్లో నా మనసుకి ఇట్లా ఉండిపోయింది. అప్పటి నుండి నేను అంతే, నేను ఎక్కడున్నా సరే నా మనసు మాత్రం చిన్నపిల్లలానే పెట్టేసుకుంటా, ఎంజాయ్ చేస్తా.
ఓకే,
చిన్నపిల్లలు కల్లా కపటం లేకుండా ప్రతిదీ ఎంజాయ్ చేస్తారంట. సో ఆ ఫీలింగ్ నాకు ఇష్టం అనమాట. సో నిజంగా నా మనస్తత్వం అది,
ఇప్పుడు అరియానా చిన్నపిల్ల అనుకోవాలా పెద్ద పిల్ల అనుకోవాలా?
తెలివింద చిన్నపిల్ల లాంటి పెద్ద పిల్ల.
చాలా చక్కగా చెప్తారు, అందుకే మంచి యాంకర్ అయ్యారు మీరు. గోవాకి వెళ్ళి బాధ తీరేంత వరకు ఆ బీచ్లో అటు ఇటు అటు ఇటు తిరుగుతారంట బాగా.
అవునండి, నాకు ప్రయాణం అంటే చాలా ఇష్టం. ట్రావెలింగ్ అంటే పిచ్చి.
ఓకే.
ఎందుకో నాలో నేను కొత్తదనాన్ని కనుగొంటా యాక్చువల్లీ ప్రయాణం చేస్తే. మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ప్రయాణం అంటే ఎందుకో తెలియదు, బాగా ఇష్టం ప్రయాణం అంటే.
అదేంటది మామూలు ఇంట్లో వాళ్ళని తీసుకెళ్ళచ్చు కదా, మీ చెల్లి ఉంటుంది, మీ చెల్లిని తీసుకెళ్ళచ్చు కదా, అంటే ఫ్రెండ్స్ని పిలిచేస్తారంట ఆమె అంటే.
ఎందుకు అనంటే ఇప్పుడు పేరెంట్స్ అన్న సిస్టర్స్ అన్న ఒక రిలేషన్, ఒక రెస్పెక్ట్ ఒకటి ఉంటుంది. ఫ్రెండ్స్ అంటే స్నేహితులతో ఇంకొక యాంగిల్ ఉంటుంది, మనం ఓపెన్గా ఉంటాం. సో మా పేరెంట్స్తో కూడా వెళ్తాను, కానీ ఎక్కువ ఫ్రెండ్స్తో ఎందుకు ప్రిఫర్ చేస్తానంటే ఆ రిస్ట్రిక్షన్స్, ఆ బాండ్స్ కొన్నిటికి రెస్పెక్ట్ ఇవ్వాలి.
ఓకే
అన్ని పేరెంట్స్ ముందు ఓపెన్ అవ్వకూడదు, అన్ని ఫ్రెండ్స్ ముందు ఓపెన్ అవ్వకూడదు.
ఓకే ఓకే ఓకే.
సో ఈ బయట తిరగడం అనేది ఫ్రెండ్స్తో ఉండాలి, రెస్పాన్సిబిలిటీ అనేది ఫ్యామిలీతో ఉండాలి. ఇది నా పాయింట్ ఆఫ్ వ్యూ. సో అందుకు నా లైఫ్ని అలా డివైడ్ చేసుకున్నాను.
ఆర్యానాకి షేరింగ్ అంటే చాలా ఇష్టం అంట.
యా, ఎలాంటి షేరింగ్స్?
షేరింగ్ చేసుకోవడం అంటే అంటే మామూలుగా ఏదైనా కూడా ఇప్పుడు ఒక ఫ్రెండే ఫోన్ చేసి కొద్దిగా ఇది బయటికి హోటల్కైనా వెళ్దామా, రెస్టారెంట్కి వెళ్దామా అంటే, అరే నాతో 1000 రూపాయలే ఉన్నాయిరా, షేర్ చేసుకుంటే వస్తాను రా, 2000 ఉన్నాయిరా అలా.
అవును, నేను అలాంటి కోతి పనులు చేస్తూ ఉంటా యాక్చువల్లీ. ఇప్పటికీ కూడా నా అకౌంట్లో ఎన్ని డబ్బులు ఉన్నా ఫోన్ చేసి ఫ్రెండ్స్ అడుగుతారు, నా అకౌంట్లో 3000 ఉన్నాయిరా. 3000 is like my common thing. మామూలుగా ఏం ఖర్చు పెట్టను, కానీ ఎవరికైనా నా ఫ్రెండ్స్కి ఏదైనా అవసరం ఉందని నాకు తెలిస్తే మాత్రం నేనే ఫస్ట్ ఉంటాను. అందుకే నా చుట్టూ ఇంతమంది ఫ్రెండ్స్ ఉంటారు.
ఖచ్చితంగా. అదే చాలామంది అభిమానిస్తారు మిమ్మల్ని, చాలామంది బాగా అభిమానిస్తారు.
మామూలుగా పెట్టను నేను.
అదే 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 షేర్ చేసుకుంటానంటే వస్తారా అంటారంట.
అవును, లేకపోతే రాను. ఏడిబిడి ఎవరిది వాడిది సంథింగ్ ఏడిబిడి ఏదో పెట్టాను నేను, అబ్రివేషన్ మర్చిపోయా. అంతే, ఎవరిది వాళ్ళే పెట్టాలి,
మళ్ళీ that that man that that bill అనేసి అంతే.
అంతే అంతే. అందరం ఎంజాయ్ చేయాలి, అందరం డివైడ్ చేసుకోవాలి. బట్ నా బర్త్డేకి నేను ఇచ్చే పార్టీస్కి ఏమైనా అంటే నేను ఫుల్గా పెట్టేస్తాను.
ఓకే,
ఇంకా అప్పుడు
ఫుల్గా అదే మామూలుగా ఫ్రెండ్స్ ట్రిప్కి తీసుకెళ్తే మాత్రం ఫుల్గా మీరే పెట్టేస్తారంట. గోవా ట్రిప్కి వెళ్ళినా ఫుల్ మీరే అంట.
ఆ గోవా ట్రిప్కి డివైడ్ చేసుకున్నాం అనుకోండి, బర్త్డేకి మాత్రం నేను ఎక్కువ పెట్టనివ్వలేదు.
Okay okay okay.
yeah.